గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, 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 లాలి లాలి జో లాలి లాలి. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం.
శరీరధారిగా భువికే తెంచిన శతకోటి సూర్యుడ స్తోత్రం, బెత్లెహేము వాసి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, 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 లాలి లాలి జో లాలి లాలి. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, లాలి లాలి జో లాలి లాలి.
నువ్వు దాచుకోవాల్సి ఉండి మిగిలితే కనుక దాచుకో, ఏం పర్వాలేదు, అంతే తప్ప ధనాపేక్ష, విగ్రహారాధన ఈ వీటన్నిటిని కూడా మనం ఏం చేయాలంటే చంపివేయాలి. ఇంకా లేకుండా చేసేయాలి. ఇంకా చంపివేయడం అనేది అర్థం చేసుకోండి, ఇంకా లేకుండా చేసుకోవడం అనేటటువంటి మాట. అలాగే వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరు నువ్వు వీటిని అనుసరించి నడుచుకుంటారు. పూర్వకాలంలో ఇలాగే నడుచుకున్నారు. ఎలాగా? అపవిత్రత ఉంది, జారత్వం ఉంది, కామాతురత ఉంది, దురాశ ఉంది, ధనాపేక్ష ఉంది. ఇవన్నీ కూడా లోకంలో ఉన్నంతసేపు కూడా వాళ్ళతో పాటు మనకి కూడా ఉన్నాయి. కానీ బాప్తిసం తీసుకున్నాము, దేవునిలోకి వచ్చేసాం, మనం లోకానికి నుంచి పిలువబడ్డాము, సంఘంగా ఏర్పాటయ్యాము. ఈ సంఘంలో జీవిస్తున్నటువంటి మనము పూర్వము అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడేం కావు, మన దగ్గర ఉండడానికి వీల్లేదు. అందుకే పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఆరో వచనంలో ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అని వీటినన్నిటినీ విసర్జించుడి. చంపివేయవలసిన వాటిని చంపివేయాలి, విసర్జించవలసిన వాటిని విసర్జించాలి. ఏమేంటవి? కోపం ఉండడానికి వీల్లేదు, ఆగ్రహం ఉండడానికి వీల్లేదు. కోపం అంటే ఆగ్రహం అంటే ఏంటి? కోపం అంటే లైట్, ఆగ్రహం అంటే ఇంక పౌరుషం వచ్చేసి ఇంక చంపేయాలని. కోపంతో ఏమో దెబ్బేస్తాం పర్వాలేదు, కానీ ఆగ్రహం వచ్చిందంటే కనుక ఇంకా కుట్ర వచ్చేస్తుంది మనకి, వాడిని ఎలా లేపేద్దామా, వాడిని ఎలా లేకుండా చేసేద్దామా అనేటటువంటి ఆగ్రహము. దుష్టత్వము అంటే మంచి పనులు ఉండవు వాళ్ళు.
మంచి పనులు దుష్టత్వము. అలాగే దూషణ అంటే ఇతరులు అనవసరంగా తిట్టేసుకుంటూ ఉంటామట. అవసరం లేకపోయినా తిడతామట, అవసరం ఉన్నప్పుడు తిడతామట. అనవసరమైనటువంటి దూషణ మన నోట్ల నుంచి దూషణ మాటలు వచ్చేస్తూ ఉంటాయి, తి తిట్టేటటువంటి నోరు. అలాగే మీ నోట బూతులు, నోట బూతులు సంస్కారం తీసుకుంటూ కూడా బూతులు మాట్లాడేవారు ఉన్నారు. ప్రభు దగ్గరకు వస్తూ కూడా బూతులు మాట్లాడేవారు ఉన్నారు. ఆ నోరు లోకంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి నోరుకి అదుపాజ్ఞం లేవు. అది మనం అర్థం చేసుకోవాల్సింది. నేను దేవుళ్ళలోకి వచ్చాను, ఇంకా లోకం మనిషిని కాను నేను, ఇంకా లోకం మాటలు లోక బూతులు మన ఉండడానికి వీల్లేదు అని తీర్మానం చేసుకుని వచ్చాం మనం ఇక్కడికి. ఇంకప్పుడు సమయం వచ్చిందనేసరికి దేవుడిని మర్చిపోతున్నాము, సంస్కారం తీసుకుంటున్నాం అన్నమాట మర్చిపోతున్నాము, సన్నిధిలో ఉన్నామన్నమాట కూడా మర్చిపోతున్నాము, ఇష్టం వచ్చినట్టు తిట్టేసుకుంటున్నాం మనం. దూషణ అన్నారు, దాన్ని ఏమన్నారండి? దూషణ. మీ నోట బూతులు, బూతులు అనేటువంటి మాటకి ఇంక దానికి వర్ణించడానికి వీల్లేనటువంటి పరిస్థితి. కనుక బూతులు మన నోట రావడానికి వీల్లేదు. ఒకసారి ఆలోచిద్దాం. ఒక జల నుంచే తీయని నీరు చేదు నీరు ఊరుతుందా? యాకోబు పత్రికలో రాస్తారు కదా. కనుక ఈ నోట్లోంచి మనకి ఏమి రావాలంటే ఆశీర్వాదకరమైనటువంటి మాటలే రావాలి, దీవెనకరమైనటువంటి మాటలే రావాలి. ఈ నోట్లో నుంచి ఎప్పుడు వచ్చినప్పుడు కూడా దేవుడు ఎలాంటి వాడు, అలాంటి ఆయన ఎలాంటి మాటలు మాట్లాడారు, అలాంటి మాటలు, జీవపు వాక్కులు, జీవపు బ్రతికించే వాక్కులు, స్వస్థపరిచే వాక్కులు, ఆయనను ఆరాధించే వాక్కులు అవేవి రావాలి తప్ప బూతులు రావడానికి వీల్లేదు. ఎంత స్పష్టంగానో దేవుడు మనకి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ములు మనకు రాయించారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇలాంటి ఒకవేళ ఉంటే గనక వాటిని విస అంటే విడిచిపెట్టేయాలి, ఇంకా విడిచిపెట్టేయాలి. పైన ఉన్నవేమో ఏం చేయాలంటే చంపివేయాలి, చంపివేయవలసిన వాటిని చంపివేయాలి, విసర్జించవలసిన వాటిని విస మన శరీరంలో కూడా విసర్జక అవయవాలు ఉన్నాయి, విసర్జిస్తూ ఉంటాయి. కంటిలోంచి పుసి వస్తుంది, దాన్ని ఉంచుకోం కదా, తీసేస్తాం, వెంటనే తీసేస్తాం. చీముడు వస్తుంది ముక్కులో నుంచి, దాన్ని ఉంచుకుంటాం కదా, మన శరీరంలో వస్తువే ఇది అని నేను దాచుకుంటానా? దాచుకోకూడదు, అది తీసివేయాలి, అది తీసివేయాలి. నోట్లోంచి పాస్ వస్తూ ఉంటుంది, తీసివేయాలి అంతే. దాన్ని తీసివేయవలసిన వాటిని ప్రతిరోజు ప్రతి క్షణం కూడా వే ఏది మనకు ఆటంకము, ఏది మనకు ఉండకూడదో దాన్ని అంతటిని కూడా మనం ఏం చేయాలంటే తీసివేయవలసినటువంటి వారమైన విసర్జించాలటండి. విసర్జించాలి. చర్మం ఎప్పుడూ కూడా చెమటలు కక్కుతూనే ఉంటుంది, దానికి కక్కమని చెప్పక్కర్లేదు ఎవరో కూడా, దాని యొక్క సిస్టమే అటువంటిది, దానికి దేవుడు అలాగే ఏర్పాటు చేస్తాడు. ఇవన్నీ కూడా లోపల నుంచి వస్తూనే ఉంటాయి. ఈ వస్తూ ఉండేటువంటి ఇవన్నీ కూడా మనకి ఒక రకమైనటువంటి అసహ్యత, ఇతరులకు కూడా అసహ్యతే, ఈ లోపల నుంచి బయటకు వచ్చేవన్నీ కూడా.
కనుక ఈ లోపల నుంచి బయటకు వచ్చి ఇవి ఎలాగ శరీరానికి విసర్జించవలసిన వాటిని విసర్జించండి, చేపట్టవలసిన వాటిని చేపట్టండి అనేటువంటి మాట దేవుడు పౌలు గారి ద్వారా మనకు రాయించారు. అది గమనించుకుందాము. అలాగే తొమ్మిదో వచనములో ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి, ఇది ఎక్కువగా ఉంటుంది. బూతులు ఎక్కువగానే ఉంటుంది. రెండోది అబద్ధం. ఇక్కడ ఉన్నదాన్ని అబ్బబ్బే లేదు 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 అంటాం. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండట్లేదు. ఎక్కడో ఉండి ఎక్కడున్నానని, ఎక్కడుండి ఎక్కడో ఉన్నానని చెప్పేటటువంటి వారికి వినేటువంటి వారికి కనిపించకపోవచ్చే కానీ నువ్వు చెప్తున్నప్పుడు దేవుడు లేడా? నువ్వు మాట్లాడుతున్నప్పుడు దేవుడు లేడా? దేవుడికి ఎందుకు ముసుగు వేసేస్తున్నావు? ముసుగేస్తే మాత్రము అని తెలీదా? అందుకే అబద్ధములాడుట అనేటువంటి మాట, ఒకరి గురించి ఒకరిగా మా అబద్ధం మాట చెప్పవలసిన అవసరం లేదు. లేకపోతే మీ ఇద్దరి మధ్యన వచ్చేటువంటి సంభాషణకి దాచిపెట్టవలసినటువంటి అవసరం, దాచిపెట్టాలనుకుంటే అబద్ధం ఆడవలసిందే. కనుక ఎందుకు అలాంటి పనులు చేసుకోవడం? అబద్ధం ఆడడానికి వీల్లేదు. అందుకే ఏమన్నారండి, ఒకరితో ఒకడు అబద్ధం ఆడకూడదు. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము వానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. కనుక నవీన స్వభావము, క్రొత్త స్వభావం కావాలి. దేవునిలో ఉన్నటువంటి బిడ్డలు అంటే కనుక ఆ బిడ్డ అయితే కనుక అబద్ధం ఆడదు, ఆ బిడ్డ అయితే కనుక అబద్ధం ఆడడు అనేటువంటి మాట మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఇతరులకు చెప్తూ ఉండాలి వ్యక్తుల గురించి కూడా. అంతే తప్ప ఆ వ్యక్తుల గురించి ఒక మాటకి ఇంకో మాట, ఇంకో మాటకి ఇంకో మాట వేసి ఎన్నో రకాలైన రూపకల్పనలు చేసేసి మనం ఎన్నో రకాలుగా బాధిస్తూ ఉంటాము. అది ఉండడానికి వీలు బైబిలే మనకి స్వయంగా సెలవిస్తూ ఉంది. అందుకే దేవుడు చెప్తున్నట్టు మా ఒకరితో ఒకడు అబద్ధం ఆడకుడి అనేటువంటి మాట. అందుకే సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుతున్న, అది సృష్టించాడు మనల్ని, ఆయన పోలికలను సృష్టించాడు. ఆ పోలిక చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొని అన్నారు. మనం ధరించుకున్నది నూతన స్వభావము. లోకంలో ఉన్నప్పుడు లాంటి స్వభావం కాదు, లోకంలో ఉన్నప్పుడు లాంటి హృదయం కాదు, ఆలోచనలు కాదు. శుద్ధీకరించబడ్డాయి, ఇప్పుడు నూతన పరచబడ్డాము. సీతాకోక చిలుక జీవితము వచ్చింది మనకి. విసర్జించవలసిన వాటిని విసర్జించాలి, చేపట్టవలసిన వాటిని చేపట్టుకోవాలి. నిత్యము ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం చేయవలసినటువంటి పనులు ఏంటంటే ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు ప్రయత్నం చేయాలి. మనం దుఃఖపడకూడదు, మనం కోపపడకూడదు, ఇతరులు కోపడలా చేయకూడదు, ఇతరులకు కష్టం కలిగించకూడదు. మన మాట మృదువుగా ఉండాలి. నొప్పించే మాట మనసుకు గాయం చేస్తూ ఉంటుంది. కనుక నొప్పించే మాటలు చాలామంది నొప్పించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది దేవునికి తెలీదా?
పొందేవాళ్ళకి తెలుస్తుంది అది, ఆ మాటల యొక్క అంతరార్థం ఏంటో. కనుక అవన్నీ కూడా మనం ఏం చేయాలంటే ద్వంద్వార్థాలు వచ్చేటువంటి మాటలు కూడా పలకడానికి వీల్లేదు. ఓ మాట మాట్లాడితే కనుక రెండు మూడు అర్థాలు వచ్చేస్తూ ఉంటాయి వాటికి. అలాంటి వర్ణనలు ఎందుకు, అలాంటి వివరణలు ఎందుకు మనకి? ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకోవాలి, ఉన్నది ఉన్నట్లుగా. ఇంక దీన్ని మించినటువంటి అర్థం ఇంకొకటి ఏమీ లేదు. ఇంకా ఏం జరుగుతుందో ఉన్నది ఉన్నట్లుగా, కష్టమైన నష్టమైనప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగా చెప్తే బాగుంటుంది. అది దీవెనకరము, ఆశీర్వాదము. అదే ప్రాచీన స్వభావం కొట్టివేసుకుని నవీన స్వభావం ధరించుకోవాలి. నవీన స్వభావం అన్నారు. ఈ నవీన స్వభావంలో గడిచిపోయినటువంటి కాలం గురించినటువంటి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ, అలాగే కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ మాత్రమే కాదు, దేవునిని మనము ఘనపరిచే వారంగా, ఇంకోటి దేవుని ఘనపరిచే వారంగా మాత్రమే కాదు, దేవుని ఎదుట ఆయన మనకు చేసినటువంటి పనులేంటో అవన్నీ కూడా మనం చెప్తూ ఉండాలి. ఎవరికి? సంఘానికి చెప్పాలి, ఎవరికి? ప్రజలకు చెప్పాలి. దేవుడు నాకు నా బ్రతుకులో ఇంత మేలు చేశాడమ్మా అని చెప్పవలసినటువంటి వారమైనాం కనుక దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నటువంటి మాటలు. అందుకే దావీదు గారు కూడా ఏమన్నారంటే చక్కని ప్రార్థన రాశారు నూట మూడవ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునను సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. కనుక నా ప్రాణమా నా ప్రాణమా అని. మరి లూకాసువార్త పన్నెండో అధ్యాయంలో కూడా ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈయన కూడా ధనవంతుడే. ఈయన ఏమన్నారంటే ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నా, నా ప్రాణమా యెహోవాను మాత్రమే సన్నుతించు, ఇంకా దేనిని కూడా కాదు, లోకంలో ఉన్నది ఏది కూడా యెహోవా కంటే ఎక్కువ కాదు. కనుక అంతరంగంలో ఉన్నటువంటి సమస్తం, అంతరంగంలో కొన్ని ఉంటాయి, బహిరంగంగా కొన్ని ఉంటాయి. బహిరంగంగా అంటే ఈ పంచభూతములు, ఈ పంచేంద్రియములు, జ్ఞానేంద్రియములు, ఇవి చేసే పరిస్థితులు. కనుక ఈ పైవన్నీ కూడా స్తుతించనాయి ప్రభు, నా ప్రాణం కూడా స్తుతిస్తూ ఉంది. అంతరంగంలో ఉన్నటువంటి దురుద్దేశాలు ఏవైతే ఉన్నాయో, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము, ఇలాంటి క్రియలు ఏమైనా నాలో ఉంటే కనుక అవి కూడా కొట్టివేయి ప్రభు. వాటిని కొట్టివేసుకుని అంతరింద్రియములతో నేను మాట్లాడుతూ ఉన్నాను, నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. నా ప్రాణమ యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. మర్చిపోయేటటువంటి వాళ్ళమై ఉన్నాం మనం. ఎందుకంటే మరుపు మానవ సహజ లక్షణం అట అది. కనుక మర్చిపోయేటువంటి వారముగా మనం ఉండొద్దు. అందుకే దేవుడు దైవజనుల ద్వారా చెప్పి రాసినటువంటి మాట కూడా ఒకటి ఉంది. ఏమనంటే, ఎన్ని మేళ్ళు ఎంచి చూడ ఇలను ఎవరి శాక్యము, ఎన్ని మేళ్ళు ఎంచి చూడ ఇలను ఎవరి శాక్యము, అన్ని మేళ్ళు మరువకున్న అధికమౌను సౌఖ్యము, అన్ని మేళ్ళు మరువకున్న అధికమౌను సౌఖ్యము, జీవనాథ జీవరాధ జీవనాద జీవరాజ శ్రేష్ఠ దాన కారుడా, మా వినుతులనందుకొనుము మహిమ రూపధారుడా, మా వినుతులనందుకొనుము మహిమ రూపధారుడా, జీవనాద జీవరాజ శ్రేష్ఠ దాన కారుడా. ఎన్ని మేళ్ళో ఎంచి చూడ. అందుకే మేళ్ళన్నీ కూడా మర్చిపోకుండా దేవుని సన్నిధిలో, ప్రభు ఎంత మే మేలు చేసావా నాయన, ఎంత అనారోగ్యం వచ్చింది, అనారోగ్యం నుంచి కాపాడ ఆరోగ్యం ఇచ్చావు తండ్రి, ఇల్లు లేని నాకు ఇల్లు ఇచ్చావు తండ్రి, వస్త్రం లేని నాకు వస్త్రం ఇచ్చావు తండ్రి, మరి నాకు ఏది లేదనుకున్నా అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చావు ప్రభా, అందుని బట్టి నీకు స్తుతులు. ఎన్ని మేళ్ళో ఎంచి చూడ ఎలని ఎవరు శక్యము, ఎవరికి శక్యం కాదు. మేళ్ళు మర్చిపోతాం, చేసిన మేలు మర్చిపోయేటటువంటి దౌర్భాగ్య స్థితి మనదే. కానీ ఎన్ని మేళ్ళు ఎంచి చూడ ఎలని ఎవరు శక్యము, అన్ని మేళ్ళు మరువకున్నా అధికమైన సౌఖ్యం, మన సౌఖ్యం అధికం చేసుకోవాలంటే, మన దీవెనలు అత్యధిక ఆశీర్వాదాలు పొందాలంటే మనం పొందిన మేలుని బట్టి దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. చావలసినటువంటి వాడనైనప్పటికీ నన్ను బ్రతికించుకున్నావు ప్రభు, నేను చావను సజీవుణ్ణి, నీ క్రియలను నేను వివరిస్తానని దావీదు గారు చెప్పినటువంటి మాటలు బట్టి. అందుకే ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. మొట్టమొదటి ఏం చేశాడంటే దోషములను పరిహరించిన వాడు. గత కాలంలో ఏ పాపాలైతే చేసామో, ఏ తప్పులు చేసామో, ఏ దోషాలు చేసామో, ఏ నేరాలు చేసామో, అది చిన్నదైనా పెద్దైన దోషం దోషమే. అందుకే నీడ చిన్నదైనా పెద్దయిన నీడ నీడే. నీడ నీడే అంటే అర్థం ఏంటి? సూదికి ఒక నీడ ఉంటుంది. ఎంత ఉందా సూది? ఇంత బిత్తుడంత ఉంటుంది, సన్నపాటి సూది. దాన్ని ఎలా నిలబెడితే కనుక దానికి కూడా నీడ వస్తుంది. ఏనుగు ఉంది, నిలబెడితే కనుక దానికి కూడా నీడ వస్తుంది. ఈ సూది నీడైనా ఏ ఏనుగు నీడైనా, అది పెద్దదైనా చిన్నదైనా నీడ నీడే. పాపం పాపమే గనక ప్రతి పాపాన్ని కూడా మనము విడిచిపెట్టబడ్డాను. దోషములన్నింటిని క్షమించేవాడై ఉన్నాడు కనుక ప్రభువా అంటే చాలు, తండ్రి నా పాపములు క్షమించు అంటే చాలు. ఇంకోటి ఏంటంటే నీ సంకటములన్నింటినీ కుదిర్చేవాడు. సంకటాలన్నిటికీ ఎన్ని చిక్కులు, చీకాకులు, మరి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఇరుకులు, ఇవన్నీ కూడా సంకటాలే. సంకటం అంటే కష్టమైన అర్థం. ఈ సంకటములన్నింటినీ కూడా కుదిర్చిన వాడవు. ఇవి కుదురుస్తావు ప్రభా. ఈ కరువుల నుంచి లేవనెత్తుతావు, అనారోగ్యం నుంచి లేవనెత్తుతావు. అంటే కుదురుబాటు చేసావు. కుదురుబాటు కాలంలో వస్తాయట. కుదురుబాటు కాలంలో వచ్చాయి, నాకు కుదురుబాటు కలిగి కలిగించవు తండ్రి, నీకు వందనాలు అనేటటువంటి మాట. కుదురుబాటు కలిగించడం సం ఎందుకంటే దోషములను క్షమించిన వాడు, సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు. అనారోగ్యం వచ్చిందంటే చావో బ్రతుకో తెలియదు మనకి.
అలాంటి దుస్థితి వచ్చేస్తూ ఉంటుంది. ఇంక లేచే పరిస్థితి లేదు, నేను నడిచే పరిస్థితి లేదు, నాకు ఇలా మంచానే పడి ఉండాలా అనేటటువంటి తలంపు మనకు వచ్చిందంటే కనుక మరణాపాయమే. అలా తలంపు వచ్చిందంటే కనుక సమాధిలోకి వెళ్ళిపోతాం. రెండు రోజులు మూడు రోజులు జ్వరము తగ్గకపోతే కనుక మన ఆలోచనలు పరి పరి విధాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంతో కృంగిపోయినటువంటి వాళ్ళ యొక్క జీవితాన్ని తలంచుకుంటూ వాళ్ళలాగా అవుతానేమో, ఆమెలాగా అయిపోతానేమో అనేటటువంటి తలంపు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది. కనుక సమాధిలోకి వెళ్ళేటటువంటి పరిస్థితికి వచ్చేసినప్పుడు అక్కడి నుంచి కూడా నీ ప్రాణమును విమోచించుతున్నాడు. విమోచన అంటే మరణాన్ని నుంచి విమోచన, విడుదల కలిగిస్తూ ఉన్నాడు. జబ్బు నుంచి విడుదల కలిగిస్తున్నాడు, కరువు నుంచి విడుదల కలిగిస్తూ ఉన్నాడు, ఇబ్బంది నుంచి విడుదల కలిగిస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు నా దేవుడు. ఒకవేళ కరువు వచ్చిన, సంకటాలు వచ్చినప్పుడు కూడా వాటినన్నింటిని కూడా కుదురుస్తూ ఉన్నాడు, లేకుండా చేస్తూ ఉన్నాడు. అవి వచ్చేవి పోయేవిని కనుక వచ్చేవి పోయేవి వాటి కోసం మనం బాధపడవలసిన అవసరం లేదు. అందుకే వచ్చేవి పోయేవి అనేటువంటి మాటకి దేవుడు మనకేం తెలియజేస్తూ ఉన్నారంటే, అవి ఎందుకంటే సహజమవి, ఈ లోకములకు అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్నే పట్టుకుని ఎలాడడానికి వీల్లేదు మనం. అందుకే నువ్వు రానిచ్చావు కనుక దాన్ని తీసేస్తావు ప్రభా. వచ్చేవి పోయేవి మూడంటే పేదరికం వస్తుందట, పోతుందంట. ఆలోచన చేసుకోండి. వచ్చేవి పోయేవి. పేదరికం ఒకప్పుడు వస్తూ ఉంటుంది, మరలా ఐశ్వర్యవంతులు అవుతూ ఉంటారు. మళ్ళీ దాన్ని స్థిరం అనుకోవడానికి వీల్లేదు, మళ్ళీ అది ఒకప్పుడు వాళ్ళు డౌన్ అయిపోతూ ఉంటుంది, రేజ్ అవుతూ ఉంటుంది. కనుక వచ్చేవి పోయేవి. పేదరికం ఒకటి. రెండోది ఏంటంటే వ్యాధి. పేదరికము, వ్యాధి. జబ్బు కూడా ఏమో ఉంటుందంటే వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, అది నిలవ ఉండేటువంటి పరిస్థితి కాదు. ఆ స్థితిలోని ఈ స్థితిలోని కూడా స్తుతించవలసినటువంటి వారమైన. నాకు డబ్బు ఇచ్చావు కనుక నేను గొప్పవాడిని కనుక డబ్బు ఇచ్చావు తండ్రి, నేనే గొప్పవాడిని అనటానికి వీల్లేదు. ధనము నిమిత్తం కానీ, జబ్బు బాగుపడిన తర్వాత కానీ, నేను కనుక నేను ఇంత చేశాను కాబట్టి నాకు జబ్బు పోయింది, అలాంటి పరిస్థితులు ఉండటానికి వీల్లేదు. ఇవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వస్తూ పోతే పోయేటటువంటి. అలాగే పేదరికం ఒకటి, వ్యాధి ఒకటి, డబ్బు ఒకటి. వస్తుంది కొన్నాళ్ళు, మళ్ళీ పోతుంది, దానికి నిలకడ లేదు. ఒకే చోట ఉండాలనే పరిస్థితి కాదు, సంచలిస్తూ ఉంటుంది, సంచారం చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఒకరి దగ్గర, ఒకప్పుడు ఒకరి దగ్గర, ఒకప్పుడు నీ చేతిలో, ఒకప్పుడు ఇంకొకటి చేతిలో, అవి బందీలు అయిపోతూ ఉంటాయి. కనుక దాన్ని బట్టి కాదు మనము దేవుని స్తుతించవలసింది. నా అంతరంగమునున్న సమస్తమా ఆయన నామమును స్తుతించుము, చేసిన ఉపకారములు అన్నీ. అందుకేమన్నారంటే సమాజంలో నా ప్రాణం విమోచించున్నాడు, కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచుతున్నాడు. కరుణించావు గనక, నువ్వు కటాక్షించావు గనక, నువ్వు కరుణించి కిరీటం పెట్టావు గనక, కటాక్షించి నువ్వు కిరీటం పెట్టావు గనక నా దగ్గర ఉన్నాయి ప్రభా. ఇది నా వలన కాదు, నేను సంపాదించుకున్నవి కాదు, నీ వలన జరిగేటటువంటివి ఇవన్నీ కూడా. కనుక కరుణా కటాక్షమును కిరీటముగా పెట్టావు తండ్రి, అందుకే నేను ఇలాగే బయటపడ్డాను. పేదరికం నుంచి, వ్యాధి నుంచి, డబ్బులు లే లేనటువంటి పరిస్థితి నుంచి నేను బయటపడ్డాను అనేటువంటి మాట మనము పలకవలసినటువంటి వారమైనాం. అలాగే పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతోని హృదయమును తృప్తిపరచుతున్నాడు. తన హృదయంతో తన ప్రాణంతో తను చెప్పుకుంటూ ఉన్నాడు దావీదు గారు. దేనితోటి? కరుణా కటా కటాక్షములు అన్నారు. పక్షిరాజు యవ్వనము వలె. పక్షిరాజుకి యవ్వనం ఏంటి? ఏ పక్షిరాజు అంటే మామూలు కాదా? పక్షిరాజు ఇంచుమించు జీవించినంతకాలం, వృద్ధాప్యం వచ్చినంతకాలం కూడా జీవిస్తూ ఉంటుంది. అంతవరకు కూడా ఎంత పైకి ఎగిరితే అంత కింద వరకు చూసి తన యొక్క ఎరను పట్టుకుని వెళుతుందట. అంటే అంత దూరంలో ఉండే సూక్ష్మగ్రాహి, ఏకసంధాగ్రాహి, ఆ పైనుంచి తన ఆహారం ఏ పక్షి ఉంది, ఏ జంతువు ఉంది, నేను తినగలిగేటువంటి ప పదార్థం ఎక్కడుందని అక్కడి నుంచి ఉటావుటిన వచ్చి గప్ గుబుక్కున పట్టుకుని గ్రక్కున కొనిపోతూ ఉంటుంది. అంత పక్షిరాజు యవ్వనం అన్నారు. దీనికి పక్షిరాజుకి పుట్టిన దగ్గర నుంచి వృద్ధాప్యం వస్తుంది, కానీ యవ్వనం ఎలాగొస్తుంది? కానీ వస్తుందట. దీనికి వృద్ధాప్యం వచ్చినప్పుడు ఒక ఏకాంత ప్రదేశంలోకి వెళ్తుంది. ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ దాని యొక్క ఏకలన్నీ కూడా పొడుచుకుని ఆ ఉన్నటువంటి ఎగరలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఎగరలేనటువంటి ఆ యొక్క ఏకలు పొడుచుకుని పొడుచుకుని పొడు గాయాలు చేసుకుని ఏకలన్నీ కూడా రిమూవ్ చేసేసుకుంటుంది. దాని దగ్గర ఉండవు, సపరేట్ అయిపోద్ది. ఈ సపరేట్ అయిపోయిన తర్వాత బోర్డుగా ఉంటుంది అది. ఈ బోర్డుగా ఉన్నప్పుడు కూడా ఏకాంతంలోనే ఉంటుంది. అప్పుడు చిన్న చిన్న ఏకలు మొలుస్తాయి. ఇంకా ఎప్పుడైతే మొలుస్తాయో రెక్కలు వస్తాయి. అప్పుడు మళ్ళీ ఎంతకాలం అయితే జీవించిందో ఈ మళ్ళీ యవ్వనం మళ్ళీ వచ్చేసిందట దానికి. యవ్వనం వచ్చేసి మళ్ళా కొంతకాలము మరలా వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా మరలా ఆ యవ్వనం వలె ఉంటుంది, పక్షిరాజు యవ్వనము వలె. అలాగే పక్షిరాజు యవ్వనము కావాలి మనకి ప్రతి వారికి కూడా. వృద్ధాప్యం అనేటువంటి ఉండడానికి వీల్లేదు. నా వృద్ధాప్యం వచ్చినప్పుడు ఒక్కతే వచ్చింది, ఆ ఒక్కతే వెళ్ళిపోయింది, ఏకాంతంగా ఉంది, అది సంపాదించుకోగలిగింది రెక్కల్ని. అలాగే దేవుని సన్నిధిలో పడి ఏడవాలి. దాగు చోటు నీవే ప్రభా, నేను ఎగరలేకపోతున్నాను, నేను చేయలేకపోతున్నాను, నేను పరిగెత్తలేకపోతున్నాను. ఇదివరకైతే ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళం, కానీ అయితే ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాం. నీ సన్నిధే నా భాగ్యం. కనుక నీ సన్నిధిలో ఉండి ఎవరి కోసం ప్రార్థన చేయాలో వారి కోసం ప్రార్థన చేస్తాను, ఎవరి కోసం విజ్ఞా విజ్ఞాపన ప్రార్థన చేయాలో చేస్తాను ప్రభా అనేటటువంటి మాటలు మనం పలకవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక మరి పక్షిరాజు యవ్వనము వలె ఈ కొత్త సంవత్సరంలో మనకి దేవుడిచ్చిన గొప్ప అంతస్తు ఏంటంటే సన్నుతించాలి.
ఉపకారంలో దేన్ని మరవకూడదు. ఆయన దోషాలను క్షమిస్తాడు గనక ఆయన పాదాలు పట్టుకుందాం. సంకటాలన్నీ కుదుర్చువాడు గనక ఆయన పాదాలు పట్టుకుందాం. సమాధిలోకి వెళ్ళిపోయినవాడు కూడా ప్రాణాన్ని తప్పించేవాడు గనక ఆయన పాదాలు పట్టుకుందాం. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యములు పక్షిరాజు యవ్వనము వలె, యవ్వనము క్రొత్తదగుతూ క్రొత్తదగుతూ ఉంటే అంటే ఎప్పుడు కూడా వృద్ధాప్యం రాకుండానే ఓ తను చేసే పనులు తను చేసుకుంటుంది, రెక్కలు సంపాదించుకుంటుంది. మరలా కొంతకాలం వరకు కూడా ఎగరగలిగేటువంటి పరిస్థితి, శక్తి సంపాదించుకుంటుంది. అందుకే సన్నిధిలో ఉండాలట మనం. సన్నిధిలో ఉంటే కనుక శక్తి సంపాదించుకుంటూ ఉంటాం మనం. పైనుండి శక్తి పొందే వరకు కూడా మీరు కనిపెట్టండి అని చెప్పారు. కనిపెట్టండి అన్నారు. అందుకే నూట ఇరవై మంది ఆ గదిలో ప్ర కనిపెడుతూ ఉంటే ఆ కనిపెడుతూ ఉండే వారి మీదకి పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది. అన్య భాషలు మాట్లాడారు. శిష్యులందరూ కూడా శక్తి పొందారు. పేతురు గారు చేసిన ప్రసంగానికి ఐదు వేల మంది ఎట్ ఏ టైం బాప్తిసం పొందడానికి అవకాశం కలిగించు కలిగించబడినటువంటి సమయం అది. కనుక నూతన సంవత్సరం దేవుడు మనకిచ్చిన గొప్ప అంతస్తు ఏంటంటే ఆయన్ని మనము స్తుతించవలసినటువంటి వారమైన, అంతరంగములతో స్తుతించవలసినటువంటి వారమైన, ఆయన పరిశుద్ధ నామాన్ని స్తుతించవలసినటువంటి వారమైన, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని కూడా మర్చిపోవడానికి వీల్లేదు. దోషాలన్నింటినీ క్షమించేశాడు అనేటువంటి మాట, సంకటాలన్నీ కుదిర్చేస్తాడు అనే మాట మనం తెలుసుకుని బలం తెచ్చుకోవాల్సినటువంటి వారమైన పక్షిరాజు యవనం కోరుకోవాలి. మేలుతోనే హృదయం తృప్తిపరుచుతున్నాడు. అందుకే పదకొండవ వచనంలోకి వద్దాం చూడండి. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తుల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆయన కృప గొప్పది. అందుకే కృపాబాహుళ్యములు కలిగినటువంటి వాడు. భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికము. ఏ అధికమది? భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో అంత విశాలమైనటువంటి కృప నీ మీద కుమ్మరించడానికి. అలాగే పన్నెండవ వచనం కూడా ఏమనుందంటే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమలను మనకంత ఎడముగా అంటే దూరపరిచి ఉన్నాడు. మన అతిక్రమాలు ఉన్నాయి దేవుని దగ్గర ఒప్పుకుంటే గనక. మరి పడమటి నుంచి తూర్పు వరకు ఎంత ఎడముందో అంత దూరం చేసేస్తాడు. మన దగ్గరికి రావు అవి, ఆ పాపాలు, ఆ శాపాలు, ఆ కష్టాలు. కనుక ఇది మనం కోరుకుని దేవుని చిత్త ప్రకారంగా నూతన పరచబడడానికి దేవుని యొక్క కృప మన మీద కుమ్మరించబడును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభు. కనుక నా తండ్రి, ఇప్పుడు చెప్పబడినటువంటి మాటలు వృక్షం వలె వేరు పారిన వారమై, ఇంటి వలె పునాది రాతి మీద వేయనటువంటి పునాది వలె మా జీవితాన్ని ఉంచుకోవాలని, మా దోషాలన్నీ మా సంకటాలన్నీ కూడా కుదిర్చేవాడవు, క్షమించేవాడవు అని తెలుసుకొని నా తండ్రి నీ కృప కొరకు ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నాం. ఇదిగో నా తండ్రి, సమస్తము నూతనమయ్యి అని చెప్పినటువంటి మాటను బట్టి పక్షిరాజు యవ్వనం వలె మా యొక్క యవ్వనాన్ని నా తండ్రి వృద్ధి పొందించుకున్నట్టు కృప దయచేయండి. నూట ఇరవై సంవత్సరాలు జీవించిన మోషే యొక్క జీవిత చరిత్ర వలె దైవజన దేవదాసయ్య గారు కూడా నూట ఇరవై సంవత్సరాలు జీవించి ఆయన నడవలసిన మార్గంలో కూడా నడిపించు నడిచారు, నడిపి చూపించారు. అలాంటి జీవితం వలె మా జీవితం కూడా ఉండడానికి కృప దయచేసి ఈ మాటలను కూడా మా హృదయంలో భద్రపరుచుకున్నట్టుకు మా శక్తి చాలదు. మీ శక్తిని బట్టి, మీ కృపను బట్టి, మీ కృపను బట్టి మేము దాచుకోవలసినటువంటి వాటిని, పొందవలసిన వాటిని పొందుటకు ఈ నూతన సంవత్సరం నూతన జీవితం జీవిస్తూ తండ్రి గొంగళి పురుగు జీవితాన్ని వదిలివేసి సీతాకోక శీలక జీవితాన్ని మేము అనుభవిస్తూ అనేక మందిని అనుభవించేటటువంటి మరి వీరులుగా తీర్చిదిద్దడానికి సాధనాలుగా వాడుకొనమని అతి శీఘ్ర కాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానైనా ఏసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.